మనం పర్చూరు నియోజకవర్గంలోని కారంచేడు మండలంలో ఉన్నాము. ఇక్కడి నుంచి వైసీపీ ఎమ్మెల్యేగా యడ్డం బాలాజీ గారు పోటీలో ఉన్నారు. అలాగే టీడీపీ నుంచి ఏలూరి సాంబశివరావు గారు పోటీలో ఉన్నారు. వీరిలో ఎవరు వస్తే ఇక్కడ అభివృద్ధి జరుగుతుందో ఇక్కడ ప్రజలను తెలుసుకుందాం. అలాగే ఇంతకుముందు కూడా టీడీపీ పార్టీకి వెళ్ళి సాంబశివరావు గారు ప్రాతినిధ్యం వహిస్తారు. అతను చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ఏ విధంగా ఉన్నాయి, రానున్న రోజుల్లో ఎవరు వస్తే ఇక్కడ అభివృద్ధి ఎక్కువ జరుగుతుందో ఇక్కడ కారంచేడు ప్రజలను తెలుసుకుందాం. ఏలూరి సాంబశివరావు గారు ఎట్లా ఉంది సార్ పాలన? అభివృద్ధి చేసిండు అక్కడ ఏమన్నా?
ఏలూరి సాంబశివరావు చేయడానికి ఏముంది అభివృద్ధి? జగన్మోహన్ రెడ్డి అన్ని రకాల అభివృద్ధి చేసేసాడు.
అప్పుడు టీడీపీ
అడిగిన వాళ్ళకి అడగని వాళ్ళకి పార్టీలకు అతీతంగా రాజకీయాలకు అతీతంగా అన్నీ చేసాడు. ఏలూరు చేయటానికి ఏముంది?
ఏం లేదంటారా?
ఏం లేదు.
ఇప్పుడు మన వైసీపీకి అవకాశం ఉంటాయి సార్ అక్కడ మరి?
500%, 500%, 500% అన్నాడు కాదు, 500% గెలుస్తాడు.
500%, 500 100% కదా సార్. 500% మళ్ళీ గెలుస్తారా?
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ
ఏలూరి సాంబశివరావు పరిపాలించడానికి నియోజకవర్గంలో ఏడున్నాడు ఆయన?
ఏమున్నాడు?
ఏడుంటాడు?
హైదరాబాద్ ఉంటాడు.
ఇక్కడ ఉన్నాడా?
మొన్నే వచ్చింది ఆయన, 20 రోజుల క్రితం వచ్చాడు.
మరి 2 టైమ్స్ గెలిపించారు కదా సార్ ఎమ్మెల్యేగా.
ఫస్ట్ టైం ఎమ్మెల్యేగా అయ్యాడు, గవర్నమెంట్లో ఉన్నాడు. సరే, కారణాలు ఏదైనప్పటికీ మొన్న గెలిచాడు. కోవిడ్ టైంలో కూడా లేడుగా ఆయన.
కోవిడ్ టైంలో లేడా?
అసలు మొన్న 20 రోజుల క్రితం వచ్చాడు. మీరేమో ఈ పరిపాలన ఎట్టుందండి? ఆయన ఏడాడు ఇప్పుడు ఉన్నాడు పరిపాలించడానికి?
పరిపాలించలేడు అంటారు.
హైదరాబాద్లో ఉన్న ఆయన కంపెనీ పరిపాలించుకున్నాడు అంతే, ఇప్పుడు పరిపాలించడానికి కాదు.
అంతే అంటారా? Okay sir, right sir.
Right right.
ఇదే ఊరు కారంచేడు.
కారంచేడేనా? ఇక్కడ ఎమ్మెల్యే ఎవరు సార్ ఇక్కడ ప్రజెంట్?
ఇప్పుడు ప్రెజెంటా ఏలూరి సాంబశివరావు.
కాబోయే ఎమ్మెల్యే
ఏలూరి సాంబశివరావు.
ఎందుకు సార్ ఏలూరి సాంబశివరావు చేస్తారు?
ఏలూరి సాంబశివరావు.
ఎందుకు ఏలూరి సాంబశివరావు కావాలి
ఇక్కడంతా టీడీపీ ఎక్కువ నియోజకవర్గం.
అంటే అభివృద్ధి అంత బాగా చేసిండు సార్. ఏమేం చేసిండు సార్?
అన్నీ చేశాడు. చేశాడంటే అందరికి అనుకూలంగా మంచిగా ఉన్నాడు.
ఇక్కడ వాటర్ కానీ కరెంటు కానీ రోడ్లు కానీ
వాటర్ కానీ అన్నీ బాగానే చేశాడు. ఇప్పుడు ఏముంది ఆయనకి, అదిగా పవర్ లేదుగా. అంత గత 5 సంవత్సరాల ముందు బాగానే చేశాడు.
పవర్ లేకున్నా ఎమ్మెల్యే కదా. ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, ఇక్కడ నుంచి యడ్డం బాలాజీ గారు పోటీ చేస్తారు వైసీపీ పార్టీకి వెళ్ళి. వైసీపీకి ఏమైనా అవకాశం ఉంటుందా?
ఏమో చెప్పలేము, ఇంక వాళ్ళ ఇష్టం అది. రేపు మారొచ్చేమో.
అంటే సంక్షేమ పథకాలు జగన్మోహన్ రెడ్డి కూడా ఇచ్చిన చెప్తున్నాం కదా సార్, పింఛన్లు కానీ అమ్మఒడి కానీ జగనన్న భరోసా కానీ.
ఇచ్చాడుగా, ఇచ్చారుగా, చెప్పలేము. ఎలక్షన్ ఆ టైంలో మారిపోవచ్చు.
ఇప్పటిదాకా మీరు బాగానే చేసిరన్నారు, మళ్ళీ చెప్పలేమంటారు.
ఏలూరి సాంబశివరావు అంటే బాగానే చేశాడని అందరు కొద్దిగా.
3 సార్లు ఎమ్మెల్యే కదా.
రేపు హ్యాట్రిక్ కొడతాడు
రేపు హ్యాట్రిక్ కూడా కొడతాడా? సేమ్ ఎవరైతే బాగుంటుంది, జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు?
జగన్మోహన్ రెడ్డి.
జగన్మోహన్ రెడ్డి రావాలనా? అదేంది మళ్ళీ
అదంతే.
ఇక్కడ ఎమ్మెల్యేనేమో ఎమ్మెల్యేనేమో ఈయన కావాలి, సీఎం ఏమో ఆయన కావాలా, అంతే అంటారా? ప్రైమ్ మినిస్టర్ అయితే బాగుంటుంది సార్, మోడీయా రాహుల్ గాంధీ?
మోడీ.
మోడీయేనా? ఓకే. మీరు ఎక్కడ సార్? ఇక్కడేనా?
అదే అది
ఇదే ఊరా? మీ ఎమ్మెల్యే గారి పాలన ఎట్లుంది సార్ ఇక్కడ?
ఇక్కడ ఎమ్మెల్యే బాగానే ఉందండి, బాగానే ఉంది. కానీ అన్నీ బాగానే చేశాడు.
ఏమేం చేస్తుండు సార్?
కానీ ఇప్పుడు ఏం లేదు. మొత్తం ఈ జగన్మోహన్ రెడ్డి గారే చేస్తున్నారు. ఇక మనం చెప్పేది ఉంది కానిది వ్యక్తిగతంగా చాలా మంచోడండి ఆయన, ఏలూరు సాంబశివరావు గారు.
ఎవరు ఇప్పుడు మన కొత్త ఆయన పోటీ చేస్తుండే ఇక్కడ బాలాజీ గారు, వైసీపీ.
బాలాజీ గారు అంటే ఇప్పుడు ఐదుగురు మారారు. ఐదుగురు మారారు లెక్క నియోజకవర్గానికి ఐదుగురు మారారు. మరి చెప్పేది కాదు సార్ అది.
అంతే అంటావా? ముఖ్యమంత్రి ఎవరి పాలన బాగుంది సార్? చంద్రబాబు నాయుడు పాలన బాగుందా, జగన్మోహన్ రెడ్డి పాలన బాగుందా?
జగన్మోహన్ పాలన.
ఎందుకు సార్?
జగన్మోహన్ పాలన బాగుందండి సార్.
ఏమేం చేస్తున్నారు సార్ జగన్మోహన్ రెడ్డి?
అన్నీ ఇచ్చి ఉండాడు సార్.
మీకైనా పథకాలు వచ్చినాయి సార్? మరి ఏమేమి పథకాలు వచ్చినాయి సార్?
వచ్చింది సార్. వచ్చింది సార్ అంటే నాకు మా ఆడవాళ్ళకి అదే 18,000, మళ్ళీ అమ్మ ఒడి అన్నీ వచ్చినాయి సార్.
అన్నీ వచ్చినాయంటారా?
మా అమ్మకి పింఛను వచ్చింది. పింఛను అన్నీ సార్ వస్తుంది. అది
మరి ఇన్ని ఫంక్షన్స్, ఇన్ని సంక్షేమ పథకాలు వచ్చినాయి ఇక్కడ వైసీపీ పార్టీకి మరి ఎమ్మెల్యేకి ఓటు వేయరా?
దానికి చెప్పలేము సార్ మనం.
బాలాజీ గారికి అవకాశాలు ఉంటాయటవా?
ఉంటా
ఓకే. ఎట్లుంది పాలన? ఎట్లుంది ఇక్కడ ఎమ్మెల్యే గారి పాలన ఎలా ఉంది?
బాగానే ఉంది సార్, బాగానే ఉంది, బాగానే ఉంది.
బాగాలేదా? బాగానే ఉందా? అంటే అంత బాగా చేసిండు ఇక్కడ సాంబశివరావు గారు. ఏమేం చేసిండు సార్?
మీరు ఊరు మొత్తం అడిగినా అదే మాట అంటారు సార్.
బ్రహ్మాండం చేశారు సార్, బాగానే చేశారు సార్. అదే మాట అనుకో.
అదే మాట అంటారా? వైసీపీకి ఏమైనా అవకాశం ఉంటుందా సార్ ఇక్కడ?
వైసీపీ అంటే దాదాపు ఇక్కడ అంటే కారంచేడులో మాత్రం మేము చెప్పలేము సార్.
చెప్పలేము రేపు.
అది
కారంచేడులో మాత్రం చెప్పలేమంటారా?
లేబర్
సాంబశివరావు గారు బాగానే ఉందంటారా? ముఖ్యమంత్రి ఎవరైతే బాగుంటారు సార్? చంద్రబాబు నాయుడా?
జగన్మోహన్ రెడ్డి కూడా బ్రహ్మాండంగా చేశాడు. ఏం మాట.
ఏమేం చేసిండు సార్?
ఇదేమి ఎస్సీ ఎస్టీలకి కరెంట్ బిల్లు లేవు, స్థలాలు ఇచ్చారు,
ఏం చేశాడు? పేదలకి స్థలాలు ఇచ్చాడు, ఇల్లు లేని వాళ్ళకి.
సార్ నేను చెప్పలేను.
పెన్షన్లు ఇచ్చారు, అన్నీ బ్రహ్మాండంగానే ఉన్నాయి.
అన్నీ బ్రహ్మాండంగా ఉన్నాయా? మరి సీఎం ఏమో జగన్మోహన్ రెడ్డి కావాలంటారు, ఎమ్మెల్యేనేమో సాంబశివరావు కావాలంటున్నారు. మరి బాలాజీ గారు పోటీ చేస్తారు కదా సార్ ఇక్కడ,
చెప్పలేము సార్, ఎంత ఎట్టయితే మారచ్చు.
అంతేనా?
మనం ఏం
బాగానే బాగానే ఉంది.
ఏమేం చేశాడు సార్ ఇక్కడ?
ఏం చేసాడు నాకు తెలియదు పెద్దగా.
మీకు పింఛన్ గిట్ల ఏమైనా వస్తున్నాయి సార్ ఇక్కడ?
వస్తుంది,
మీ రోడ్లు కానీ, కరెంటు కానీ, నీళ్ళు కానీ, మీ ఊరు సౌకర్యాలు ఎలా ఉన్నాయి?
బాగానే ఉంది.
ఆ?
ఇది ఎక్కడండి రోడ్డు శివుడి బేకర్లో బరి రోడ్డు వచ్చేటప్పుడు యాక్సిడెంట్ అవుతుంది, ఇబ్బంది అవుతుంది బాగా. ఎంతమంది అక్కడికి వెళ్ళాము, ఇదిగో వేస్తున్నాము అంటున్నారు, వేయట్లేదు.
ఆ రోడ్డు బాగాలేదు, యాక్సిడెంట్ అవుతున్నాయి. ఎమ్మెల్యే గారికి దృష్టికి పోలేదు అది?
ఎక్కడండి స్పీడ్ బ్రేకర్లు ఎత్తే
స్పీడ్ బ్రేకర్లు వేయాలంటారా?
బాగా జరిగేది.
ఎమ్మెల్యేకి చెప్పారా మరి?
ఎన్నో మాట చెప్పామండి.
ఏమన్నాడు మరి?
ఏం వేస్తామంటారు, వేస్తా ఇదిగో వేస్తాం వేస్తామంటారు.
వేస్తలేరా మరి? ఇప్పుడు కొత్త ఆయనకి అవకాశం ఉంటుందా సార్ ఇప్పుడు?
బాలాజీ కానీ అటు కూడా వెళ్ళొచ్చాం మొన్న.
అవు సార్, ఇప్పుడు వైసీపీ పార్టీకి వెళ్ళి బాలాజీ గారు పోటీ చేస్తున్నారు,
చేపిస్తామన్నారు కానీ ఏది?
ఏం చేయించలేరా?
వారం రోజులు వేపిస్తామని చెప్పి అన్నారు, వేయలేదుగా మరి.
వారం రోజులు అంటే ఎన్ని రోజుల క్రితం అది?
అది మొన్న వెళ్ళింది, ఆదివారం వెళ్ళాం, పోయిన ఆదివారం వెళ్ళామండి. 25 మంది వెళ్ళాం. బరిగొడ్ల కంటే ఇబ్బంది అవుతుందండి, దాదరి ఎదురు సీడ్ బేకర్లు ఏమని చెప్పి వెళ్ళాము.
స్పీడ్ బ్రేకర్లు ఏమంటే వేయట్లేరా?
వేస్తానన్నాడు అండి, వేయలేదండి.
ఎలక్షన్ కూడా వేయట్లేదేమో, ఎలక్షన్ ఎన్నికల కోడ్ ఉంది కదా, ఇక నెల రోజులు పడితే ఎలక్షన్స్ అయిపోయిందాక వేయరు, ఇక జూన్ దాకా అంతే ఇక.
వేస్తామంటున్నారు మరి. సంక్షేమాలన్నీ బాగానే ఉంటుంది.
ఓకే, ఇక్కడ గవర్నమెంట్ ఎలా, ఇక్కడ సంక్షేమ పథకాలు ఎలా ఉన్నాయి సార్? మీ ఊరికి ఎలా వస్తున్నాయి?
నీళ్ళు కూడా లేవండి, కాలం వదల్లా.
బాగానే
నీళ్ళు వస్తలేవా?
ఆహా, అల్లాడిపోతున్నారు నేలకి. గొర్రెలోళ్ళు గొడ్లలోళ్ళు నేలకు బాగా బాధ అయిపోయింది.
నీళ్ళకి బాధ అయిపోయిందా?
నెల మించి అసలు సుక్క నీళ్ళు కాలం.
మరి ఇక్కడ ఏ ఎమ్మెల్యే వస్తే బాగుంటుంది మరి? టీడీపీ వైసీపీ?
టీడీపీ వస్తేనే బాగుంటుంది.
టీడీపీ ఎవరు ఇప్పుడు?
సాంబశివరావు
మరి సాంబశివరావు కదా ఇప్పుడు ప్రజెంట్ ఎమ్మెల్యే మళ్ళా.
ఆయన చేయాలి.
ఆయనే కదా చేయించేది.
ఆయనే మరి పైన ఇది ఉందిగా వైఎస్ఆర్ పార్టీ
ఏదున్నది ఇప్పుడు ఎలక్షన్స్ వచ్చినాయి, ఇంకేముంది?
వచ్చిన ఎవరెవరు గెలిపాలుగా చేయాలి.
ఎవరు గెలుస్తారు? చంద్రబాబు నాయుడు అయితే బాగుంటుందా?
సాంబశివరావు కాడకు కూడా వెళ్ళామండి, ఏపీలేదు కండి, సీడ్ బేకర్ ఏపీలేదు కదా.
చంద్రబాబు నాయుడు అయితే బాగుంటుందా?
మొన్నేమో అక్కడ వాగు దిగిపోయి చేలన్నీ పోయినాయి. ఏది మన పొత్తూరుకి కారంచేడు మధ్యలో అవి ఇంతవరకు పోవడం కూడా పోవడంలో.
పొడవు కూడా పోలేదా? ఓకే. పాలన ఎట్లుందమ్మా ఇక్కడ?
సార్ నేను మామూలుగా ఇంట్లో పని చేసుకునేదాన్ని, అవన్నీ తెలీదు. బాగానే ఉంది. కానీ కొంచెం ఈ సంవత్సరం నీళ్ళ ఎద్దడి కొంచెం ఎక్కువగా ఉందండి.
నీళ్ళు అసలు రావట్లేదమ్మా?
కొంచెం తగ్గినాయండి.
తగ్గినాయి అంటే మరి వర్షాలు వల్లే కదా.
వర్షాలు లేవు. అందుకే చోట్ల దేవుడు వరం ఇచ్చిన భక్తులది తేడా ఇక్కడ ఎవరిదైనా ఎమ్మెల్యేలది
ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదమ్మా.
వస్తున్నాయి సార్.
ఇప్పుడు ఏలూరు సాంబశివరావు గారు బాగా చేశారా? జగన్మోహన్ రెడ్డి బాగా చేశారా?
ఇప్పుడు జగన్మోహన్ గారు అని ఈయన గారు అనేది ఏం లేదండి అక్కడ. ప్రభుత్వం ఎటు మంచిగా ఉంటే అటు వేస్తారు ఓట్లు. కానీ కొంతమందికి తెలియదు కాబట్టి వర్షాలు అంతా దేవుడిది.
ఓకే ఓకే అమ్మా. ఇప్పుడు వైసీపీకి వెళ్ళి బాలాజీ గారు పోటీ చేస్తారు, ఆయన కానీ అవకాశం ఉంటుందా? లేకపోతే మళ్ళీ ఏలూరు సాంబశివరావు గారు ఎమ్మెల్యే అవుతారా ఇక్కడ?
సార్ అవన్నీ మాకు తెలుసు సార్. కానీ ఇప్పుడు వరకు మంచిగానే ఉంది. నీళ్ళదే కొంచెం ఎద్దడిగా ఉంది.
నీళ్ళదే ఇబ్బందిగా ఉంటారు. గారి పాలన ఎట్లా ఉంది?
ఏం పాలన ఉంది, మాకు నీళ్ళు లేకుండా చేస్తున్నాం.
నీళ్ళు వస్తలేవా?
ఆహా!
మరి వర్షాలు వల్లే కదా ఈ సంవత్సరం, వర్షాలు వల్లే కదా సరిగ్గా.
ఆ? పడలా మరి. పడపోయిన ఆడ నుంచి వదలాలిగా.
మీకు పింఛన్ వస్తుందా?
ఆ!
ఎంత వస్తుంది?
3.
3000? మరి చంద్రబాబు వస్తే 4000 వస్తుందట.
హ్మ్. అది అంతా మా కడుపులో ఉంటది. 4,000, 5,000 నువ్వు
ఆ!
<chuckles> అది మా మా కడుపులో ఉంటది ఏదైనా.
ఏదైనా మీ కడుపులోనే ఉంటుందా?
అంతే మరి ఇప్పుడు చెప్పినా ఒకటి తర్వాత కక్కుతాం.
కక్కరా మరి కడుపులో ఉంటే? తర్వాత కక్కుతారా?
<chuckles>
ఏ మే 13వ తారీఖు ఎక్కుతారా?
మరి అప్పుడేగా.
ఇక్కడ రోడ్లు కానీ ఇక్కడ తాగనీకి నీళ్లు సరిగ్గా వస్తలేమన్నారు. రోడ్డు ఎట్లున్నాయి సార్?
రోడ్లు బాగానే ఉన్నాయి. రోడ్లు బాగానే ఉన్నాయి.
ఇక్కడ సంక్షేమ పథకాలు అందరికీ అమ్మఒడి ఓడ్లని వస్తున్నాయా సార్?
వస్తున్నాయి. వస్తున్నాయి.
ఇప్పుడు వైసీపీ ప్రభుత్వం బాగా చేసిందా, టీడీ ప్రభుత్వం బాగా చేసిందా సార్?
ఆయన ఏం చేశాడు? ఆయన ఎక్కి మరి ఇక మళ్ళీ ఆ బాబు జైల్లోకి పోయాడుగా, ఏం చేస్తాడు
ఎవరు వచ్చింది కదా, బయటకు వచ్చింది కదా,
బాబు? వచ్చినాక మళ్ళీ మళ్ళీ గెలిపించాలిగా, గెలిపిస్తేనేగా చేసేది.
మళ్ళీ గెలిపిస్తారా?
ఆ? నేను ఒక్కడిని ఎట్టగా గెలిపిస్తాను జనం?
జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకాలు ఇన్ని ఇచ్చిన తర్వాత మళ్ళీ చంద్రబాబు నాయుడు గెలిపిస్తారంటారా?
ఆ. <chuckles> అది జనంలో ఉండాలా.
జనంలో ఉండాలంటావా?
హ్మ్.
ఓకే. మీ ఊరికి డెవలప్మెంట్ ఎట్లా చేస్తుంది వైసీపీ ప్రభుత్వం?
మాకు వైసీపీ, వైసీపీ.
వైసీపీ ఎందుకు రావాలి? ఎందుకు రావాలి?
ఎందుకంటే మాకు అన్నీ చేస్తున్నాడు కాబట్టి.
ఏమేం చేస్తున్నాడు?
ఏమేమి చేస్తున్నాడంటే అన్ని పిల్లకాయలకు బలకాయలకు మాకు అమ్మ ఒడి అన్నీ చేస్తున్నాడు.
మీకు పింఛన్ కూడా వస్తుందా?
పింఛను మా ఏడాదికి వచ్చింది.
వస్తుందా? మళ్ళీ జగన్మోహన్ రెడ్డి రావాలనా?
జగన్మోహన్ రెడ్డి అవ్వాలి.
ఇక్కడ ఎమ్మెల్యే ఎవరు గెలిపిస్తున్నారు మరి? బాలాజీ గారు పోటీ చేస్తున్నారు వైసీపీ పార్టీకి వెళ్ళి.
ఏమైనా బాలాజీ, బాలాజీ మనం వచ్చింది.
బాలాజీనా? ఏలూరు సాంబశివరావు గారు మరి ఎమ్మెల్యేగా గత
మాకు తెలీదు ఏం సార్ మాకు తెలీదు ఆయన ఎవరు.
తెలియదా? మీ ఎమ్మెల్యేనే, ప్రజెంట్ ఎమ్మెల్యే కదా,
అవును, బాలాజీ వచ్చాడు, మాకు వస్తున్నాడు ఇప్పుడు.
వస్తున్నాడవా? ఓకే. ఎట్లుంది మీ ఎమ్మెల్యే గారి పాలన ఎలా ఉంది?
ఏ ఎమ్మెల్యే? సాంబశివరావు.
సాంబశివరావు గారి పాలన ఎలా ఉంది? రేపు మరి వైసీపీ పార్టీకి వెళ్ళి బాలాజీ గారు పోటీ చేస్తున్నారు.
బాలాజీకి వేసేది ఓట్లు, బాలాజీకే వేస్తారు ఓట్లు.
బాలాజీకి ఓట్లు వేస్తారు. మీరు చెప్పండి, బాలాజీకి వేస్తారా?
నేనే బాలాజీకి వేసేది.
బాలాజీకి ఎందుకు వేస్తారు?
వైసీపీ పార్టీ నుంచి ఆయన జగన్మోహన్ రెడ్డిని చూసేస్తున్నాం.
అంటే జగన్మోహన్ రెడ్డిని చూసి అంటే ఎట్లా?
ఆయన చేరాల్సిన పథకాలను చేరుతున్నాడు జనానికి, పేదవాళ్ళకి.
మీకేమేమి పథకాలు వచ్చినాయి సార్? మీకేమేమి వచ్చినాయి
మాకు అన్నీ వచ్చినాయి.
అన్నీ ఒక మూడు చెప్పండి.
18 సంవత్సరాలు 18 ఏళ్ళు ఇస్తున్నాడు చూడు, అవి వచ్చినాయి.
ఇంకా మీకు పింఛన్ వస్తుందా?
నాకు పింఛను రాను, వయసు చాలలే.
వయసు రాలేదంటారు. సంక్షేమ పథకాలు అన్నీ బాగా వస్తున్నాయి అంటారు.
బాగా వస్తున్నాయి.
మళ్ళీ
ఇప్పుడు నాకు చేసినా చేయకపోయినా చేసేవాళ్ళు చేస్తున్నారు కదండి. ఇప్పుడు నాకు చేసినా చేయకపోయినా ఏ వయసు తగ్గ వాళ్ళకి ఆ పనులు చేస్తున్నాడుగా. ప్రభుత్వం బాగుంది, పరిపాలన బాగుంది, ఆయన చూసి వచ్చేది ఎమ్మెల్యేని చూసి కదా ఓటు
ఆయన చూసి చేస్తారంటారు, మళ్ళీ వైసీపీ ప్రభుత్వం వస్తారంటారు.
వస్తుంది.
ఓకే.
మా ఎమ్మెల్యే గారిది ఏముంది?
జగనన్న పాలన ఎలా ఉంది ఇక్కడ సీఎం గారిది?
జగన్ ఏమని చెప్పంటారు సీఎం గారిది?
మీకు ఏమన్నా గవర్నమెంట్ నుంచి లోన్స్ ఏమైనా వచ్చినాయా సార్? మీకు వస్తాయి కదా
మాకు లోన్ ఏమి రాలేదులే. మాకు కాకపోతే ఈ 4 సంవత్సరాలు 4 పదులు వేసాడు.
ఈ పైసలు వేస్తాడు అవి జగనన్న తోడా
ఆ! ఆ! ఆ!
షాపులు పెట్టుకున్న వాళ్ళకి.
షాపులు పెట్టినోళ్ళకి.
ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, వైసీపీకి ఎమ్మెల్యేగా ఇక్కడ బాలాజీ గారు పోటీ చేస్తున్నారు సార్, ఏలూరు సాంబశివరావు గారు పోటీ చేస్తున్నారు టీడీపీకి వెళ్ళి.
హ్మ్.
ఎవరికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి సార్ ఇక్కడ?
ఏం చెప్పలేము ఇక్కడ. చెప్పలేము.
చెప్పలేమంటారా? తాగునీరు ఏమన్నా ఉందా సార్ ఇక్కడ?
త్రాగునీరుకి మాత్రం బాగా ఇబ్బందిగా ఉంది. బాగా ఇబ్బందిగా ఉంది.
బాగా ఇబ్బంది ఉందా? ఇక వ్యవసాయం
వ్యవసాయం కూడా బాగా ఈ వరదలొచ్చి పోయినియి. అందరూ పాపం దెబ్బతిన్నారు.
అందరు దెబ్బతిన్నారంటారా? ఈసారి ముఖ్యమంత్రి ఎవరైతే బాగుంటుంది సార్, చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి?
అది ఏం చెబుతాము?
సంక్షేమ పథకాలు బాగా ఇష్టం కూడా జగన్మోహన్ రెడ్డి కావాలన్నా
అది కాదు, అది ఏం చెబుతాము?
అంతే అంటారా? ఓకే. మీ ఎమ్మెల్యే గారి పాలన ఎలా ఉంది ఇప్పుడు ఇక్కడ చెప్పండి?
ఎమ్మెల్యే ఓవరాల్ చెప్పాలి, ఎమ్మెల్యే పాలనే ఉంది ఇక్కడ.
ఏం లేదా?
అంత సచివాలయం మొత్తం అదే అంత ఆటోమేటిక్ జరిగిపోతుంది పనులన్నీ. ఎమ్మెల్యే ఏం చేస్తాడు?
ఎమ్మెల్యే గారు ఏం లేదు, పవర్స్ లేవా?
అట్లా కాదు, ఎమ్మెల్యేది ఏం లేదు ఇప్పుడు, మొత్తం అంతా జనాల దగ్గరికి వెళ్ళిపోయింది అంత రూలింగ్ అంతా. ప్రతి కూడా సంక్షేమ అన్నీ ఆటోమేటిక్గా వస్తాయి.
మొత్తం
ఎమ్మెల్యేది ఏముంది ఇక్కడ?
ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, మరి వైసీపీకి ఎక్కువ అవకాశాలు ఉంటాయి, టీడీపీకి ఉంటాయి ఇక?
అవన్నీ మనం అది చెప్పడం బాగుండదు, అది ఎవరి ఒపీనియన్ వాళ్ళది, అది మనం చెప్పలేం బ్రదర్.
మీ ఒపీనియన్ చెప్పండి.
ఎట్ట చెబుతాం అది? ఓటింగ్
ఇప్పుడు మీరే అంటారు ఎమ్మెల్యే ఏం చేయలేదని మీరే అంటారు,
ఏం చేయలేదని అట్లా. ఇక్కడ ఎమ్మెల్యేకి అవసరం లేదు, ఓపెనింగ్ కానీ మొత్తం ఆటోమేటిక్ జరిగిపోతుంది. గ్రామ సచివాలయాలు ఆర్బీకేలు వచ్చిన తర్వాత అని చెబుతున్నా, అంతే చెబుతుంది.
అంటే ప్రభుత్వం బాగా చేస్తున్నట్టు లెక్క కదా మరి. అట్లా అంటే
<laughs> ఇక నువ్వు అర్థం చేసుకోవాలి అనకూడదు కానీ, ఇక అది ఇక నువ్వు అర్థం చేసుకోవాలి అనకూడదు కానీ.
మీ లెక్క ప్రకారం అయితే అది అంతే అంటారా? కరెక్ట్ సార్. ఇక్కడ లోకల్గా మీకు ప్రాబ్లమ్స్ ఏమున్నాయి సార్? ఇక్కడ వాటర్ ప్రాబ్లం భయంకరంగా ఉందా?
వాటర్ ప్రాబ్లం ఉంటుంది బాగా, అదే కొంచెం రాబోయే రోజుల్లో కొంచెం బాగా ఇబ్బంది అయితే అనుకుంటున్నాం బాగా.
ఇంకా ఇంకా మేలో వస్తే ఇంకా ఏప్రిల్ మేలో ఇంకా బాగా ఎక్కువ అవుతుంది అంటారు.
వస్తుంది అవును బాగా.
ఎందుకు సాంబశివరావు గారు మొత్తం ట్యాంకర్ పెట్టినట్టుగా వాటర్ ట్యాంకర్లు?
ఎవరు ఇప్పుడు ఎలక్షన్ వస్తుంది ప్రతి పార్టీ పెట్టి ట్యాంక్ ప్రతి వాళ్ళు నీళ్ళు పోపిస్తారు, దాంట్లో తప్పేముంది?
ఓ ఎలక్షన్ వచ్చినప్పుడు పోపిస్తారు అంతేనా?
అంతే. ఇంతకుముందు ఏడ పోపించారు?
ఇప్పుడు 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 బాలాజీ గారికి అన్న అవకాశం ఉంటుంది సార్?
బాలాజీ గారికి అంటే అవన్నీ మనం చెప్పకూడదు అయ్యా. పర్సనల్ ఇమేజ్ ఎక్కువ ఉంది సాంబశివరావు గారికి, అదో ప్లస్ పాయింట్ ఆయనకి.
పర్సనల్ ఇమేజ్ ఎక్కువ ఉన్న వాళ్ళు కూడా చాలాసార్లు ఓడిపోయారు సార్.
అది మనం చెప్పలేంగా.
కొంతమంది ఉద్దండ నేతలు దాంట్లో కంచుకోట అంటారు, కంచుకోటలు కూడా ఒక్కొక్కసారి పోతాయి కదా సార్.
నువ్వేదో నన్ను నువ్వు ఇంటర్వ్యూ చేస్తున్నట్టుంది కానీ నువ్వు ఏమైనా రిలేజ్ పెడతావు జరగకూడదు ఏమన్నా.
అవును సార్, ఎందుకు పెట్టాం కదా, కానీ కంచుకోటలు కూడా ఒక్కోసారి బద్దలు కొడతారు కదా సార్ కామన్గా.
రాజకీయాల్లో ఏం చెప్పలేములే కానీ చెప్పలేం.
రాజకీయాలు ఎప్పుడు ఏం జరగదు కదా. ఆమంచి కృష్ణమోహన్ గారు కూడా ఓడిపోయారు కదా అక్కడ, ఆయన కూడా
ఓడిపోయాడు ఆయన.
ఫైనల్గా ముఖ్యమంత్రి ఎవరైతే బాగుంటుంది, చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి?
ఇక్కడ ఏంటంటే ఈ గవర్నమెంట్ ఏంటంటే ఓన్లీ అంటే కొంచెం డెవలప్మెంట్ ప్రయారిటీ ఇస్తే కొంచెం బాగుండిద్ది.
సంక్షేమ పథకాలు వచ్చింది కానీ డెవలప్మెంట్స్ లేదు,
డెవలప్మెంట్ కొంచెం అంటే డెవలప్మెంట్ అంటే ఇంకోటి డెవలప్మెంట్ అనేది ఏంటంటే 2 టైప్స్ ఆఫ్ డెవలప్మెంట్స్ ఉంటాయి. ఇప్పుడు డెవలప్మెంట్ అంటే ఏంది, కొంతమంది అనేది ఇప్పుడు అతను చెప్పే లెక్క ఏంది, నేను స్కూల్స్ బాగా బాగు చేశాను, హాస్పిటల్ బాగు చేశాను, పోర్టులు తెస్తున్నాను, ఇవన్నీ ఏంటంటే చాలామంది తెలుసు.
హాస్పిటల్ బాగా చేశారు,
కానీ ఏంటంటే ఈ మీడియా అది కరెక్ట్ కూడా కాదు. కొంచెం ఈ నెక్స్ట్ ప్రయారిటీలో కొంచెం రోడ్లు గీట్లు కూడా చేసుకుంటే కనుక కొంచెం బాగుంటుంది అని ఒక ఆలోచన.
పరిశ్రమలు కూడా రావాలి కదా సార్.
ఇండస్ట్రీలు అంటే వస్తున్నాయిగా, ఏం నీకు అటు తెలుసు, పరిశ్రమ రావట్లేదు నీకు తెలుసు అనకూడదు. కానీ నీకు తెలుసా వచ్చే చోట వస్తున్నాయి కదా, ఏం పబ్లిష్ చేయట్లేదు కదా.
వస్తున్నాయి పబ్లిసిటీ చేసుకోవాలి కదా.
సరే ఇప్పుడు ఒకట కరోనా వచ్చి ఆంధ్రాలో 2 years already back వెళ్ళిపోయింది. 3 years నుంచి ఏంటంటే అతను 100% చేశాడని చెప్పం కానీ ఓకే
ఓకే అంటారు.
ఓకే
సెంటర్లో ఎవరైతే బాగుంటుంది సార్, మోడీయా రాహుల్ గాంధీ ప్రైమ్ మినిస్టర్గా?
బా బీజేపీ ఓడిపోవాలబ్బా, బీజేపీ ఓడిపోవాలా
ఇక్కడ మరి కాంగ్రెస్ని గెలిపిస్తారా సార్?
అంటే ఇక్కడ నువ్వు సెంటర్ అడిగాడు చెప్పాను అనకూడదు కానీ అంటే ఇక్కడ మేబీ ఇక్కడ ఆంధ్రాలో రాకపోవచ్చు.
సెంటర్లో కరెక్టే సార్. ఇక్కడ షర్మిలమ్మ పార్టీకి వెళ్ళి రేపు షర్మిలమ్మ గారు ఎవరికైనా పార్టీ
అబ్బా ఇక్కడ షర్మిల గురించి చెప్పారు మాట వేస్ట్, వద్దు, ఆ టాపిక్ బాగుండదు కరెక్ట్గా. అది షర్మిల వద్దులే. కానీ బేసికల్గా భారతదేశానికి మోడీ ఏమైనా నెక్స్ట్ వచ్చాడంటే మోనోపోలి అయిపోద్ది, 100% ఓడిపోవాలి అతను.
అంతే అంటారా? సిచ్యువేషన్ అంటే కనపడుతుంది కదా సార్.
సరే అనుకుంటే సరిపోయింది. నువ్వే అన్నావు కింద వద్దులు ఓడిపోయారని చెప్పి రాజకీయాలు ఎప్పుడు ఏదో చెప్పలేము అనకూడదు. కానీ సెకండ్ టైం యూపీ చేసినప్పుడు కూడా గవర్నమెంట్ ఇంకేం సోనియా గాంధీ గెలుస్తున్నారు, తర్వాత ఓడిపోవాలి థర్డ్ టైము. అట్లా ఏంటంటే ఎవరికి ఏది శాశ్వతం కాదు. బీజేపీ వాళ్ళు చేసే చాలా ఉన్నాయి, అది కరెక్ట్ కూడా కాదు. అది ఏదైనా సెంటర్లో ఈసారి కాంగ్రెస్ వస్తేనే బాగుండిద్దని 100% అభిప్రాయం.
మీ అభిప్రాయం? Okay sir, right sir.
Parchur Eluru Sambasivarao గారు బాగానే చేశారు.
ఏమేం చేసిండు సార్ అక్కడ?
ఆయన 2014లో ఎమ్మెల్యేగా అయ్యారు.
ఎమ్మెల్యే అయ్యిండు.
ఆ 2014 ఎమ్మెల్యేగా అయిపోయిన తర్వాత ఆయన పర్చూరు నుంచి, సారీ ఇంకుల నుంచి చిన్నగంజాం ఒక రోడ్డు ఉండిద్ది అనమాట.
రోడ్డు ఉంది.
చాలా ఇబ్బంది పడే రోడ్డు అది.
ఆ బ్రిడ్జ్ చేసిండా?
గొనసపూడికి, తిమ్మ సముద్రానికి, ఈ చింతకంపలకి బ్రిడ్జ్ కాదు రోడ్డు వేసారు.
బ్రిడ్జ్ చేసిండు కదా, బ్రిడ్జి కదా.
తర్వాత చిన్నగంజాంకి పెద్ద గంజాంకి చాలా తిరిగి వెళ్ళాల్సి వచ్చేది, ఆ బ్రిడ్జ్ వేశారు.
దాని మీద
ఇంకొన్ని కొన్ని డెవలప్మెంట్. ఇంకోటి ఏంటంటే అన్ని కమ్యూనిటీస్తో ఆయన చాలా నీట్గా ఉంటూ అందరినీ కలుపుకుంటూ పోతూ ఉంటాడు కాబట్టి తిరిగి ఆయన వస్తారు. ఇంకో మిగతా వేరే పార్టీ వాళ్ళకి ఏంటంటే వైసీపీకి అవకాశం అంటే ఒక స్థిరంగా ఒకరు లేకపోవడం అదొక మైనస్ అవుతుంది.
వైసీపీకి ఏమైనా అవకాశం లేదు అక్కడ?
కొన్ని రోజులు వేరే వాళ్ళు ఉంటారు, కొన్ని రోజులు కృష్ణమోహన్ గారు వచ్చారు మధ్యలో, తర్వాత ఆయన సార్ వెళ్ళిపోయారు. కృష్ణమోహన్ సార్ వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు బాలాజీ గారు వచ్చారు.
బాలాజీకి ఇచ్చారు.
బాలాజీ గారు అట్లా ఒక్కొక్కరు
బాలాజీ గారికి ఏం అవకాశాలు ఉన్నాయి సార్?
అంటే అవకాశం అంటే బాలాజీ అంటే తిరగాలి కదా ఇక్కడ బేసిక్గా.
తిరుగుతుండు కదా.
ఇప్పుడు తిరుగుతున్నారు జనాలకి ఏంటంటే ఆయన ఏళ్ళు సంవత్సరాలు గారు 2014 నుంచి అంకితం ఉన్నారు కాబట్టి కొంచెం ఆయన మీద కొంచెం ఫేవర్ ఎక్కువ ఉంటుంది.
సీఎం ఎవరైతే బాగుంటుంది సార్, చంద్రబాబు నాయుడా, జగన్మోహన్ రెడ్డి?
<laughs> అది నేను చెప్పలేను.
అంటే పాలన ఎలా ఉంది చంద్ర? ఎక్కడ సార్ మీది?
మాది కుంకలమరండి, బొచ్చు నియోజకవర్గం.
పర్చూరు నియోజకవర్గం. పర్చూరులో ఏలూరు సమస్య ఎలా చేస్తున్నారు?
బానే చేస్తున్నాడు.
బాగంటే ఏమేం చేస్తున్నారు సార్ అక్కడ?
ఏం చేస్తాడంటే ఇప్పుడు గవర్నమెంట్ లేదు కదా! ఏం చేస్తాడని.
ఆయన ఎప్పుడు హైదరాబాద్లో ఉంటున్నాడు ఎన్న?
ఉన్నా అంటే గవర్నమెంట్ లేదు కదా! ఏం చేయడానికి ఉండదు. గవర్నమెంట్ వస్తే ఏమన్నా చేస్తాడు.
ఇప్పుడు వైసీపీకి వెళ్ళి బాలాజీ గారికి ఏమైనా అవకాశం ఉంటుందా?
చూడాలి సార్, అంత చెప్పలేం కదా! ఇంకా 1 మంత్ టైం ఉంది. ఇంకా నో ఎవరు మేనిఫెస్టో రిలీజ్ చేయలేదు. మేనిఫెస్టో రిలీజ్ చేస్తే నేనేమన్నా చెప్పగలను ఒక అంచనా ప్రకారం.
మేనిఫెస్టో ఏముంది, అన్ని హామీలు ఇస్తారు, అవన్నీ అమలు అవుతాయా?
ఏమో కొన్ని అయితే అవునవుతాయి కదా! కొంత.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అయితే కొన్ని అయితే అమలు చేసిండు, ఇప్పుడు అమ్మఒడి కానీ అన్ని సంక్షేమ పథకాలు ఇస్తారని వైసీపీ చెప్తుంది.
అదే అది అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ ఏమి ఇస్తారో తెలియదు కదా! ఇప్పుడు వీళ్ళు సూపర్ 6 అనేదో అంటున్నారు. ఏమేమి ఇస్తారు క్లియర్‌గా మెన్షన్ చేసి మేనిఫెస్టో టైప్‌లో వస్తే అది చెప్పేసి దాన్ని బట్టి డిసైడ్ అవుదాం నేనైతే ఉన్నాను.
ఇప్పుడు రాజధాని ఎన్ని ఉంటే బాగుంటుంది సార్? ఒక్కటా మూడా?
నేనైతే ఒకటే ఉంటే బావుంటదనుకుంటున్నాను.
అది ఒకటి ఏది?
కానీ అమరావతి కాకుండా వేరే చోట అయితే బావుంటదేమో.
వేరే చోట అంటే ఎక్కడ
అదే డెవలప్ అయిన సిటీ అయితే ఇంకా బావుంటదేమోనని.
అంటే విజయనగరం, విశాఖపట్నమా?
వైజాగ్ గాని, లేకపోతే విజయవాడ గాని, గుంటూరు గాని, ఏదైనా గాని, ఒంగోలు గాని.
పెట్టింది గుంటూరులే కదా ఇక.
అట్లా అనుకోండి. అంటే కానీ విలేజ్‌లో ఎక్కడ 33,000 ఎకర్స్‌లో అది ఫార్మింగ్ ల్యాండ్ కదా! అది ప్రాబ్లమ్ అని.
అంటే
నాకక్కడ పెట్టడం ఇష్టం లేదు. నేను అనుకుంటున్నా అంతే.
మీరు ఇప్పుడు ఫైనల్గా ప్రైమ్ మినిస్టర్ అయితే బాగుంటుంది సార్, నరేంద్ర మోడీ, రాహుల్ గాంధీ?
నాదే జస్ట్ నా అది మీ డిసైడే కదండీ.
నరేంద్ర మోడీ ఇక్కడ సెంటర్లో అడగండి.
మళ్ళీ డిసైడే కదా! సెంట్రల్ నరేంద్ర మోడీ డిసైడ్ అది.
దేనికి దేనికి నరేంద్ర మోడీ దేనికి వేయాలి?
అది ఎన్‌డీఏ ఎట్లైనా కన్ఫర్మ్‌గా వస్తది.
ఎట్లా వస్తుంది సార్?
ఎట్లైనా వస్తది అంటే.
ఇక్కడ టీడీపీ ఎంపీ గెలుస్తారా ఇక్కడ?
ఇక్కడ గెలవకపోయినా నార్త్‌లో ఉండదు కదా! పోయినసారి ఇక్కడ TDP ఎంపీ గెలవలేదు. అయినా వైసీపీ వాళ్ళు సపోర్ట్ చేయకపోయినా వాళ్ళు మ్యాజిక్ ఫిగర్ వచ్చేసింది కదా! ఈసారి 400 అబోవ్ అంటున్నారు. సరే అట్లాగా అట్‌లీస్ట్ 300 అయినా వస్తాయి కదా!
300 వస్తాయంటారు.
హ్మ్.
మోడీ పక్కా ప్రైమ్ మినిస్టర్.
పక్కా వస్తది.
ఇక్కడ సీఎం ఎవరైతే పక్కా?
ఇక్కడంటే మేనిఫెస్టో చెప్పా కదా సార్. మేనిఫెస్టో వచ్చిన తర్వాత నేను చెప్తా.
మేనిఫెస్టో వచ్చిన తర్వాత చెప్తారు, అప్పటిదాకా కష్టం అంటారా?
హ్మ్. నేను చెప్పలేదు.
Okay okay, thank you.
అంటే